హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So marriage series చేస్తున్నాం కదా, దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. సో మా అత్తయ్య మావయ్య కూడా సేమ్ షాపింగ్కి వెళ్ళామని చెప్పాం కదా. సో ఇద్దరం కూడా చందన బ్రదర్స్లో ఉన్నాము. బట్ నేను వాళ్ళని చూడలేదు, వాళ్ళు నన్ను చూడలేదు. బట్ మా వదిన వాళ్ళు చూసి చెప్పారనమాట, మీ అత్తయ్య గారు మావయ్య గారు కూడా వచ్చారని చెప్పి. సో నేను మా హస్బెండ్కి వెంటనే మెసేజ్ చేశాను, అత్తయ్య గారు మావయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారంట అని చెప్పి. సో మా హస్బెండ్ ఆయనతో మాట్లాడి, ఓకే వెళ్ళి కలిసి కొనుక్కుంటావా శారీ, నీకోసం శారీ తీసుకోవడానికి వచ్చారంట, చెప్పనా నువ్వు కూడా చందన బ్రదర్స్లోనే ఉన్నావని అని అడిగారు. నాకు చాలా భయం వేసింది, నాకు వద్దట్లాగా వాళ్ళు ఏది కొన్నా ఓకే అని చెప్పాను. లేదు పట్టు శారీ అదంతా కొంటారు కదా, లైఫ్ లాంగ్ కట్టుకోవాలి కదా, నేను చెప్తాను పల్లవి కూడా ఇక్కడే ఉంది అని చెప్పంటే నేను వద్దొద్దని చెప్పాను. సో ఇంకా వాళ్ళు పట్టు శారీ సెక్షన్లోకి వెళ్ళిపోయారు. నేనైతే ఫ్యాన్సీ శారీ అనుకుని దాని గురించి జ్యువెలరీ షాపింగ్ అంటే వడ్డాను అదంతా కొనుక్కోవడానికి నేను వేరే ఫ్లోర్లో ఉన్నాను అనమాట. సో అలా జరిగింది. సో పట్టు శారీ అయితే మా అత్తయ్య మావయ్య ఫస్ట్ టైం హ్యాపీగా ఒక మెరూన్ కలర్ శారీ సెలెక్ట్ చేసి అయితే కొనుక్కో.